Bigg Boss హౌస్లో రేపటి ప్రోమోని రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. ఈ రోజు టాస్క్లో మొత్తం ఆరుగురు మంది కంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. అయితే ఒక టీంలో అయితే నిఖిల్, ప్రేరణ అని విష్ణుప్రియ ఉండగా, మరొక టీంలో గౌతమ్, రోహిణి, అవినాష్ అయితే కనిపించేశారు. ఇక మధ్యలో అయితే ఒక పెట్టెని అయితే పెట్టేయడం జరిగింది, అట్టముక్కని. ఆ అట్టముక్కని ఎవరైతే బజర్ మోగినప్పుడు పట్టుకుంటారో వాళ్ళు అవతల టీంలో ఒక మెంబర్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఇలా టాస్క్లో బజర్ మోగిన ప్రతిసారి కూడా ఏ టీం అయితే పట్టుకుంటుందో అలా అవతల టీం వాళ్ళని ఒకరిని ఎలిమినేట్ చేసే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో కుస్తీ పడుతూ అయితే ఒక్కొక్కరు ఆటలు చెలరేగిపోయారని చెప్పుకోవచ్చు. ఈ టాస్క్లో గట్టిగా పర్ఫామ్ చేస్తూ ఏ ఒక్కరు కూడా తగ్గలేదు, వెనక్కి అడగలేదు. ఈ టాస్క్లో మరోసారి గౌతమ్, నిఖిల్ మధ్యన పెద్ద ఫైటే జరుగుతుంది. ఇక్కడ సంచాలకుడిగా అయితే నాబిల్ వ్యవహరిస్తూ కనిపించడం జరిగింది. ఇక ఓటేపిల్ నెక్స్ట్ ఎవరికి వస్తుందన్నది పక్కన పెడితే టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని గట్టి పోటీతో ఆడుతూ ఉన్నారు. ఇక్కడ నిఖిల్ని అయితే అవినాష్ చితకబాధేస్తూ కనిపించాడని చెప్పాలి ఆటలో భాగంగా. ఇలా మొత్తానికి ఒకరు ఒకరు తన్నుకుంటూ కనిపిస్తున్నారు.